Friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాండి. మొన్నటి రోజునైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, పండగ అంతా మాకు ఇక్కడే సరిపోయిందండి. అసలు చాలా బాగా సంతోషంగా జరిగిపోయింది. అనుకోకుండా వచ్చినందుకైనా అనుకున్నంతకంటే రెండింతలు అయిపోయిందండి మా ఫంక్షన్ పండగ అయితే. ఊరికైతే వెళ్ళిపోతున్నాం. సుబ్రాజ్ నేను వెళ్ళిపోతున్నాను, మా తమ్ముడు బాధపడుతున్నాడు అండి. ఏంద్రా బాధపడలేదు, నేను పోతున్నానని. ఇంకా అదేవిధంగా ఇంక ఊరికైతే బయలుదేరామండి. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడే ఆగిపోయినాయి, చేలో పనులు ఆగిపోయినాయి. ఊరికి వెళ్తున్నాను. అక్షయ్ ఇంత డాన్స్ చూడుస్తా ఉన్నాడండి. అయితే రెడీ అయిపోయాడు. పిల్లలు ఆశ్రిత, ఆదర్శ్, ఆదర్శ్ హాయ్. పైకి ఎక్కి ముందుకు పని. ఇప్పుడు ఈ రోజునండి కొంచెం ఎండ కాస్తా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా పెందల కాడే బయలుదేరుతున్నాం. పెందల కాడే ఇంటికి వెళ్ళిపోవాలండి. ఇంట్లో ఇంకా ఆడబట్టలు ఆడేవండి. ఏ మరి మమ్మ ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంది, ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. చేయం కావాలి సార్ ఇప్పుడు? ఆశ్రీ వాళ్ళ మామ వాళ్ళ కోడల కోసం కచ్చిపు కొనిపించాడే. శ్రీని కచ్చిపు అబ్బో ఎవరిచ్చారు? సుబ్బమావా. అయితే రెడీ అయిపోయాను. ఏం తీసుకు దా మరి. ఏ నానాడే నానా దా
అన్నయ్య ఫోన్ చేయి చెప్పు.
అన్న అన్న ఎవడున్నాడో ఏమో మరి ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి చెప్పు.
ఫోన్ చేసి మాట్లాడిపోయింది.
చెవులకి ఖర్చు కట్టు, చెవులకి కాలు చల్లటి గాలి బాయ్.
అట్టయితేనే మా అమ్మ మా ఇంటికాడ పండగ చేపించేసింది.
పండుగ ఏం చేయలేదండి, వాతావరణం బాగాలేక వస్తాంలే.
రేపు జనవరి ఫస్ట్ రండి.
పిల్లకి ఏం చేద్దామని వర్షం పడి కట్టలని తడిచిపోయాయండి, అందుకే ఏం చేయకుండా వెళ్తున్నాను.
ఏమరి రేపు పండగ కాడికి వచ్చినప్పుడు ఆడ చేయొచ్చులే, కానీ ఏ పండగ ఇంకేడ ఆడ చేస్తాం.
సరే.
ఇంకేంది మమ్మల్ని కాడికి వచ్చినా కూడా పండగలు అయితే ఏం చేయలేదండి. ఇంక ఎందుకంటే ఇంక ఇక్కడ వర్షం కారణంగా పొలాలన్నీ లేవు, తడిసిపోయినాయి. ఎక్కడెక్కడంతా ఇంక రోతగా ఉంది. ఇంక ఇంటికాడ అయితే మన ఇంటికాడ కన్నీ సెకలేకంగా ఉంటే ఇంకా అందుకని చెప్పేసి ఇంకా జనవరి ఫస్ట్కి మా అమ్మ వాళ్ళని ఇన్వైట్ చేసి మా అమ్మ వాళ్ళని పిలిపించుకొని ఇంకా అక్కడైతే ఇంకా ఏవో కూడా చేసుకోవాలా పిండి వంటలు. పా
వాడి శవానికి కట్టుకోట శవానికి
కడతా.
ఎక్కువ.
సరే అండి, పండుగ అంతా ఇక్కడే జరిగిపోయింది. ఇంకా కొత్త సంవత్సరాన్ని జరుపుకోవాలి కదా మన ఇంటికాడ అని చెప్పి ఇంకా ఆయన వర్షాలు అయితే తగ్గిపోయినాయి కదా, ఇంక బయలుదేరుతున్నాము. ఇంకొకసారి ఇంకా అత్తమ్మల నుంచి బయలుదేరి ఇంక నాని కూడా చెప్పాలని చెప్పి నాని ఇంటికాడికి కూడా వచ్చేసాము. ఇంకా అందుకని చెప్పి ఇంకొకసారి నానికి కూడా చెప్పేసి ఇంక బయలుదేరి వెళ్ళిపోదామండి. ఎక్కడ పనులు అక్కడ అయిపోయాయని చెప్పాను కదా, ఇంక ఇంటికి వెళ్తే కానీ నా పనులు నాకు మళ్ళీ కుదిరిపడవండి. ఇంకా సరే అండి, ఇంక పండుగ మొత్తం ఏడే ఇది వెళ్ళిపోయింది నాకైతే. ఇంకేం చేస్తాం, ఇంకా టైం ఆడ కలిసి వచ్చింది. అసలు ఎక్కడికి తీసుకొని రా తొందరగా.
ఏనమ్మా బయలుదేరుతున్నారు మరి?
జాగ్రత్త వదినా నువ్వు.
రాజుకుమారికి పెయిన్స్ వస్తా ఉండే పోతా ఉంటున్నాయి, అందుకని చెప్పేసి మా చెల్లెలేమో
అదే మరి అంటుంది, హాస్పిటల్ తీసుకెళ్తే ఏదో ఒకటి చెబుతారు.
సరేలే
ఏముందిలే కానీ ఇగో ఆడ చంకలో ఉండైతే వేసుకొని తిరిగా
నేనే అక్షయ్ మూడు రోజులు ముందు ఉండా హాస్పిటల్.
ఆ,
అంతే. బైపాస్ రేతి పది గంటలప్పుడు
పదింటికి వెళ్ళాము, లేదు నొప్పి
ఆ,
పది గంటలప్పుడు తీసుకెళ్తే ఒక్కడనే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతా ఎట్ట కట్ట పాపం అయితే దేవుళ్ళ చూశారు.
వస్తుందేమోనని.
ఆ. సరే, జాగ్రత్త పోయిరండి.
ఏంగో
సరే తీసుకెళ్తాలే, జాగ్రత్తగా వెళ్ళండి మీరు.
తీసుకెళ్ళి ఇప్పుడు డబ్బుల్ని గట్టి తీసుకెళ్ళన్నా బాబు.
తీసుకెళ్తాను. సరే
ఏదో ఫోన్ చేయాలని మళ్ళీ సాయంత్రం కొత్త
మనం పోయొద్దాం మరి హాస్పిటల్.
పద మరి
అవునండి, ఆయన కనుక్కొని.
మళ్ళీ కన్నా ఉందా కావాలి తిరిగారు కదా, లేకపోతే పోయేద్దాం పదండి హాస్పిటల్.
పోయితే పెద్దంపా మరి
వేలంగా ఆ పిల్లలకు ఉండమంటారు నాకు తెలిసి.
ఉండమంటారు.
నిన్నే నొప్పులు ఎక్కువైన పండగ రోజే
పండగ అప్పుడే ఉన్నా అసలు నడుము నొప్పులు అసలు వత్తా
ఆ చూసా ఈ పూట వీడియో పెట్టారుగా.
ఆ రోజు తీసుకెళ్ళినట్టయితే డెలివరీ అయ్యేదేమో, తగ్గినాయి అని మళ్ళీ మెలకన ఉంది.
పోతుండే లేకే ఇంకెందుకులే పోదాంలే నొప్పిగా ఉంటుంది.
వాళ్ళు నొప్పులు పోయింది
ఏం అర్థం కావట్లే
పొద్దు నుంచి అంతే ఉంటుంది
ఏం చేయదు.
దీని గురించి చాలా టైం అయిపోయింది.
నడుము.
ఒకటి అటు ఒకటి బయటపడింది బుజ్జి, మళ్ళీ ఇంకేమా
ఇంకేం కోసం ఇది ఒకటే అయిపోతే ఆపరేషన్ ఒకటి అయిపోతే సరిపోయేద్దాం పోవడం మరి.
ఏదో
ఇద్దరి కన్నా కానీ నాకు ఈ కాన్ఫ్కి మామూలు టెన్షన్ పెట్టలే అసలు పోతా పోతా.
మరి మూడో కనుక టెన్షన్ ఉండిద్ది.
ఆ.
సువాసన ఏడుతుంది
ఆమె ఎవరు పట్టించుకోవట్లేదని.
ఎవరు పట్టించుకోవట్లేదని ఏడుతుంది.
ఎప్పుడు వచ్చారా?
మూడు రోజులు అవుతుంది వచ్చి.
మన మధ్య చదువుకొని బాగా బాగా తెంచేస్తున్నావా?
యాడ ఈ పిల్లలతోనే కుదురుతుంది, కుదరట్లేదు నాకు.
ఏ నీరుకొని పోనండి వాడిని సక్క ఇంకో సక్క ఇసుగా అట్లే వచ్చిన
సర్లే వెళ్దాం బాగా మరి. మరి
సరే మరి అమ్మ
బావని కనుక్కొని చెయ్యి మరి.
పోతున్నారు ఊరికి.
ఆ లోపల హాస్పిటల్కి మరి పోయి ఏగమ్మ ఫోన్ చేస్తుంది ముందు.
బాగా ఏగమ్మ ఫోన్ చేయ మరి. సరే అండి, ఇంకా ఎంత చూసారు కదా, మా వదినకి లైట్గా పెయిన్స్ వస్తున్నాయి అంట. అందుకని చెప్పేసి మా ఉండుమా హాస్పిటల్ చూపించుకుని వెళ్దాము, వదినకి పోటు చూపిద్దాము, ఇంకా ఒక నేను ఉంది అని అంటే సరే అన్న మరి బయలుదేరే కదన్నా అంటే ఏమన్నా చూపించుకుని వద్దాంలేమ్మా అంటే ఇంక నేను మా అన్నయ్య మా వదిన మా ఆయన వచ్చేసి ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాం అండి. ఇంకా పిల్లల్ని వచ్చేసి మా నాన్నమ్మ కాడ వదిలి పెడదామని ఇంకా ఇద్దరిని ఇక్కడికి తీసుకొచ్చాను. మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వచ్చేసి ఏమో చేనికి వెళ్ళారు మందు కొట్టిద్దామని. ఇంకా వాళ్ళు అటు వెళ్ళి వచ్చి నేను పిల్లల్ని నేను తీసుకెళ్తానమ్మా, అమ్మ వాళ్ళు కూడా వదిలిపెట్టంటే ఇంక ఇటు అయితే వచ్చాము. పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టేసి ఇంకా వదిన తీసుకుని హాస్పిటల్కి వెళ్దామండి. ఇంకా పాపం ఎలా ఉందనేది చూపించి దగ్గరుండి నేను ఇంక సాయంత్రం కల్లా బయలుదేరుతాను అండి. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇంకా వదిన్ని చూస్తూ ఉన్నారంట, ఇంకా ఎలా ఉందనేది చూసేద్దాం.
ఇప్పుడు మా వదినకైతే చూపించామండి. ఇంకా డాక్టర్ చూసి ఇంకా టైం ఉందమ్మా నీకు, డెలివరీ టైం ఇంకొంచెం ఉందని చెబుతున్నారా?
ఉంటేనే ఉందంటేనే చెప్పేదాళ్ళు. అంటే ఈ పిల్లకే ఏమన్నా వేడి
అంటే జనవరిలో ఉందంటున్నారు.
అదే అంటుంది, వేడి వస్తువులు ఏమైనా తగులుతూ ఉండేటప్పుడు పలాం పొలం తింటుంది కదా పండగ సందర్భంగా, ఆ పలాం వేడికి ఇంకా కొద్దిగా నొప్పులు వచ్చింది అట్లా అవి భయపడి ఇల్లు పాప నొప్పి అనుకుంటా.
వారం నుంచి వస్తున్నామండి.
వారం నుంచి అంటే ఈ పిల్ల ఈ లోపల.
ఇంకా ప్రస్తుతానికైతే బ్లడ్ టెస్ట్ రాస్తారండి. ఇంకా బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళు ఏ విషయమైనా చూద్దాం అన్నారు. ఇంకా ఊరికాడ ఇంకా ఎక్కడ ఉండి అనుకొని బయలుదేరాం. ఇంకా అన్నయ్య వదిన ఇంక ఇలా ఉన్నదని కొంచెం బాధగా ఉన్నారు, నాకు బాధ అనిపించి సరే చూపించేద్దామని ఇంకా హాస్పిటల్కి వచ్చాం. బ్లడ్ టెస్ట్ చేసినాక ఏం చేస్తారు అనేది చూసాను. వదినకైతే బ్లడ్ టెస్ట్ చేయించాము. ఇంకా ప్రస్తుతానికైతే వాళ్ళు ఇంకా టైం ఉంది అంటున్నారు. అది కాక స్కాన్ చేయమంటేనేమో పెద్ద డాక్టర్ లేరమ్మా, రెండో తారీఖు రండి అని చెబుతున్నారు. నీకు అట్టందిగా
నాకు కడుపు నొప్పి, నడుము నొప్పి.
అటైతే ప్రైవేట్లో కూడా ఒకసారి చూపించుకొని పోదాంలేమా.
ఒకసారి ప్రైవేట్లో చూపిద్దామండి. మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు అంతగా ఏం పట్టించుకోవట్లేదండి.
ప్రైవేట్లో
ఎక్కువ పెయిన్స్ వస్తేనే మనం పట్టించుకుంటున్నారు. బొంగు ఏందంట మరి, మన బాధ వాళ్ళు ఎరగట్లేదు, మన బాధ మనకు తెలుసు.
అంతే, వెళ్దాంపా.
మా వదిన కూడా ఎడుతుంది. సరే అడగళ్దాం పండి.
సరే అండి, ఇంకా నాని అయితే భోజనం అయితే ఇప్పించాడు. మరి ఇంకా రాజీ కోసం అని చెప్పి మేము ఇద్దరం రోజా నేనైతే ఇద్దరం వచ్చేసాము హాస్పిటల్ కాడికి. అందుకని చెప్పి ఇంకా అయితే ఇంకా టైం ఉందని చెప్పారులే దేవుడి దయ వల్ల. ఇంకా మేము చెప్పి ప్రశాంతంగా భోజనం చేసాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం మళ్ళీ.
సరేనండి, ఇంకా హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసాము. వదినకైతే చూపించాము. ఇంకా టైం ఉందంటండి, ఇంకా ఒకటి రెండో తారీఖు దాకా చూడమని చెప్పారు. ఇంకా ఈ నెలాఖరు అయిపోయి వచ్చే రెండు ఒకటో తారీఖు రెండో తారీఖు ఈ టైంలో డెలివరీ డేట్ ఇచ్చారండి. ఇంక ఈ లోపు అయితే వచ్చామని చెప్పారు రెండో తారీఖు కల్లా. ప్రస్తుతానికైతే కొంచెం పెయిన్స్ వస్తున్నాయి లైట్గా, ఇంకా ఇంకా టైం ఉందన్నారండి. చూసారు, గవర్నమెంట్లో చూపించాము, ప్రైవేట్లో చూపించాము. చూపించి అంతా బాగానే ఉందమ్మా, ఇంకా కొన్ని రోజులు టైం పట్టిద్ది, ఇంకా ఇప్పుడు ఇప్పుడే కదా అని చెప్పారు. ఇంక ఈ లోపు అయితే వదిన తీసుకెళ్ళి భోజనం చేసేసి ఇంకా వదినకి కొబ్బరి బొండ నీళ్ళు ఇప్పించేసి ఇంకా అన్ని వాటర్ అవన్నీ బాగా తాగమని చెప్పారు. బ్లడ్ టెస్ట్ కూడా చేశారు. బ్లడ్ టెస్ట్ కూడా చాలా బాగుంది. మా వదిన కూడా బేబీ అను అలానే మా వదిన కూడా సుఖంగా కనిపెట్టేట్టు అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకేంది, ఈరోజు మా ఊరు కూడా క్యాన్సిల్ అయింది.
ఇంకేముంది,
ఇంకదే వదినకి చూపించేద్దామని ఇంకా వచ్చేటప్పటికి పొద్దుపోయిందండి. ఇంకా పొద్దునే లేచి బయలుదేరాల.
అసలు ఈరోజు అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను అండి. ఎప్పుడో ఏడ పనులు ఆడ ఆగిపోయినాయి నాకైతే మటుకి. ఇప్పుడు పొద్దుపోయి పిల్లల్ని వేసుకొని పోవడం అంత దూరం పోవడం మంచిది కాదని చెప్పి నాకు కూడా ఏదో పొజిషన్ కానీ చేసి తల తిక్క తిక్కగా ఉన్నట్టుంది ఎందుకని, అందుకని చెప్పి ఇంకా ఇంకా అంతవరకు మళ్ళీ ప్రయాణం చేసి నేను మూలం పడ్డానంటే మళ్ళీ నాకు ఆడ చేసి ఎవరు లేరు, మళ్ళీ ఆడ పనులు ఆడ ఆగిపోతాయి. అందుకని చెప్పి ఇంకా ఇప్పుడు ఎటు కూడా ఉండా కదా, ఇంక ఇప్పుడు ఉండి పొద్దున్నే లేచి వెళ్ళిపోయానంటే ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి మళ్ళీ ప్రశాంతంగా మళ్ళీ నా పనులు నా పనులు నేను చేసుకోవాలి.
ఇంక అందుకని చెప్పి ఈ పూటకైతే ఇక్కడే ఆగిపోయాము. ఇంక ఇప్పుడు వచ్చి నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది. ఇంటికాడ పరిస్థితులు ఎట్లున్నాయి ఏమో, ఓ పక్కేమో అదో పీకిలాట పడుతుంది, ఓ పక్కేమో అసలు ఏటు ఏ పని కావట్లేదు నాకైతే మటుకే.
అక్షయ్
పొద్దున్నే లేచి వెళ్ళిపోవాలండి. ఆరింటికల్లా బయలుదేరితే నా ఇంటికి పదింటికల్లా వెళ్ళిపోతాను. అంటే తొమ్మిది పదింటికల్లా వెళ్ళిపోవచ్చు తేలిక చిన్నగా వెళ్ళినా కానీ. అందుకని చెప్పి ఇక అయితే మళ్ళీ ఇంకా ఈ లోపల అయితే మళ్ళీ ఇంక ఇప్పుడు రావడానికి కుదరదండి. ఒకవేళ ఇప్పుడే కదా నాకు మళ్ళీ పనులు మొదలైంది స్టార్ట్ అవుతున్నాయి. ఇంక అందుకని చెప్పి ఇంకెప్పుడో మళ్ళీ ఇప్పుడు ఇలా కాకుండా ఇంకెప్పుడో ఇక.
శ్రేణికి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. అంతవరకు thank you, bye.